అంగీకరింపరాదు. భారత భూమిపైనే భగవంతుడు అవతరించినట్టు సత్యము కాదు. అతడు ఎచ్చటనైనను ఎల్ల చోటలను తన కోరికను అనుసరించి అవతరించవచ్చును. ప్రతి అవతారమునందును ప్రత్యేక ప్రజలు ప్రత్యేక పరిస్థితుల్లో అవగాహన చేసుకొనగలిగిన ధర్మ విషయముల గూర్చి ప్రసంగించును. కానీ ప్రజలను భగవత్ చైతన్యము గలవారుకును ధర్మ సిద్ధాంత విధేయులకును చేయుటను ప్రయోజనం మాత్రం ఒకటే. ఒక్కొక్కప్పుడు అతడు తానే స్వయముగా అవతరించును. ఒక్కొక్కప్పుడు తన పుత్రుని రూపమునను సేవకుని రూపమున ఉన్న తన ప్రామాణిక ప్రతినిధిని పంపుడు కానీ తానే గూఢమైన రూపంలో అవతరించుడు కానీ చేయుచుండును. ఉదాహరణకి మహావతార బాబాజీ, శ్రీకృష్ణ అప్రమత్త హంస అని చెప్తాం కదా, అట్లా హంసగా.